Welcome to BT News.
Hanumakonda జిల్లా పరకాల పట్టణంలోని ముంపు ప్రాంతాలను స్థానిక ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డితో పాటు జిల్లా additional collector Radhika Gupta, revenue, municipality, irrigation అధికారులతో కలిసి సందర్శించారు. పరకాల శ్రీనివాస కాలనీ, మమతానగర్ కాలనీలో ప్రతి ఏటా ముంపుకు గురవుతున్న నేపథ్యంలో దామర చెరువు మత్తడి కాల్వను సందర్శించారు. ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూసే విధంగా సంబంధిత అధికారులతో సమావేశాన్ని నిర్వహిస్తున్నట్లు ఎమ్మెల్యే పేర్కొన్నారు.
బుజ్జి, ఏమైంది పాప? ఈ మూమెంట్ అప్పుడు ఏం లేదా నువ్వు?
మరి పని జరుగుతుందని తెలియదా?
బండ్ల పాటు 33 ఇరిగేషన్
వాస్తవంగా ఏంటంటే ఏఈ గారు, డిఈ గారు వాళ్ళందరూ వచ్చేసింది. ఏది 2 ఇయర్స్ కింద వచ్చి చూసిండ్రు. చూసిన తర్వాత అక్కడి వరకే ఎండ్ అయిపోయింది సార్. కట్ట దిమ్మ ఉన్నది సార్, దిమ్మ అవతలనే ఎడ్జ్ అయిపోయింది. ఇది ఏంటంటే 342 కదా, 345 నెంబర్. ఇది పట్టాలని మా తాతలు. కాబట్టి
కొంచెం డిస్టెన్స్ ఉండాలి.
మాకు కాంపెన్సేషన్ కావాలి. బండ్ల పాటు 33 ఫీట్లు ఉండే సార్. 33 ఫీట్లు ఉండే. అది తగ్గి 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 ఇప్పుడు మనకు 5 మీటర్ల కాలువ చేసింది.
అయితేరా, ప్రతిదానికి ఒక పరిష్కారం అయితే వెతకాలి కదా. ఇప్పుడు వాళ్ళు అనేది ఏంటంటే మాకు పట్టా ల్యాండ్స్ ఉన్నాయి అని అంటున్నారు. ఓకే, వాళ్ళు ఎక్కడున్నారు? వాళ్ళలో.
రోడ్డు కూడా 2-3 డేస్ బ్లాక్ అయ్యే పరిస్థితి వస్తుంది కనుకనే దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు దామర చెరువు యొక్క వియర్ దగ్గర నుండి, మాటు దగ్గర నుండి కూడా పరిశీలించుకుంటూ వస్తే గత ప్రభుత్వంలో ఏదైతే కాలువ డెవలప్ చేయడానికి నిర్మాణం చేయడం జరిగిందో అది ఒక అంటే గతంలో దీని యొక్క స్కీమ్ ఏ డైరెక్షన్లో ఉన్నది అనేది ఒకటి పరిశీలించలేదు. రెండోది తహసీల్ వాళ్ళ యొక్క సమాచారం మేరకు 33 ఫీట్ల ఎడ్ల బండ్ల బాట ఉండే ఆ బాటను కూడా వీళ్ళు గుర్తించకుండా ఎటు పడితే అటు కాలువ యొక్క నిర్మాణము చేపట్టడం వల్ల ఈరోజు కొన్ని పట్టా ల్యాండ్స్కు ఎఫెక్ట్ అవుతున్నాయి. రెండోది 2 బిల్డింగ్స్ కూడా అడ్డం వస్తున్నాయి. దాన్ని అడ్వాంటేజ్ తీసుకొని ఎవరికి వాళ్ళు కోర్టుకు పోయి స్టేట్లు తీసుకొచ్చి పనులు ఆపేసే పరిస్థితి వస్తున్నది. అంటే గత ప్రభుత్వంలో గత శాసనసభ్యులుగా ఉన్న ధర్మారెడ్డి గారు చల్లా కన్స్ట్రక్షన్ యొక్క టెండర్ అది, అంటే ఆయన వర్క్ ఇంట్రెస్ట్లోనే ఎటు పడితే అటు తీసుకుపోయిండు. కానీ ఒక సైంటిఫిక్ మెథడ్లో ఒక అంటే స్టీమ్ యొక్క రూపాన్ని బట్టి దాని యొక్క కెపాసిటీని బట్టి ప్లాన్ చేయలేదని చాలా స్పష్టంగా అర్థమైంది. అంటే స్వార్థపూరితమైన పనులే ప్రారంభించారు కానీ ఈ సబ్మెర్జ్ను తప్పించే విధంగా వాటర్కు ఒక దారి చూపించాలి అనే ఒక ఆలోచన లేకుండా పోవడం జరిగింది. మన ప్రభుత్వ భూమి మనకున్నది 33 ఫీట్ల భూమి కూడా ఉన్నది. కానీ ఇవాళ మనం చూస్తున్నాం ఎక్కడో అక్కడ కట్టిన ఒక వాల్స్ కూడా మనం చూస్తే ఎక్కడన్నా కాంపౌండ్ వాల్ ఉన్నదంటే లోపలికి కట్టారు, కాంపౌండ్ వాల్ లేదంటే బయటికి కట్టారు. అంటే ఒక యూనిఫామ్ విడ్త్ మెయింటైన్ చేయలేదు. యూనిఫామ్ విడ్త్ మెయింటైన్ చేయకపోవడం వల్ల కూడా స్టీమ్ను అడ్డుకునే పరిస్థితులు వస్తున్నాయి. వీటిని అన్నిటిని కూడా పరిశీలించి మరి అడిషనల్ కలెక్టర్ గారు వచ్చారు. I think no you are in training or regular additional collector గారు వచ్చారు. వారికి కూడా టోటల్గా ఇక్కడ ఉన్న సిచ్యువేషన్ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. దానికి గాను తహసీల్దార్ గారికి అంటే రెవెన్యూ, ఇరిగేషన్, అదేవిధంగా మనం మున్సిపాలిటీ, ఈ ముగ్గురిని కూర్చొని మొదలు యాక్చువల్గా 33 ఫీట్ రోడ్డు ఏదైతే దారి ఎడ్లబాట ఉండనో అది ఎక్కడ ఉండనో యాజ్ పర్ ఓల్డ్ నక్షాల ప్రకారము ఇప్పుడు ప్రజెంట్ కూర్చుండబెట్టమని చెప్పన్నాం. రెండోది శాటిలైట్ పిక్చర్స్ ఉన్నాయి, ఉన్నదో అప్పటి వరకు కూడా శాటిలైట్ పిక్చర్స్ కూడా తీసి ముందు పెట్టుకొని పేపర్ మీద డెవలప్ చేయండి అని చెప్పి కలెక్టర్ గారు కూడా ఆదేశించడం జరిగింది. మేము కూడా చెప్పడం జరిగింది. రేపు ఈవినింగ్ వరకు కంప్లీట్ చేసుకొని ఎల్లుండి 3 గంటలకు మళ్ళీ ఒకసారి దీని మీద కూర్చొని what is what అనేది వస్తే పట్టా, అదేవిధంగా సర్వేలో కూడా మనం ఏం చేయమన్నామంటే పట్టా ల్యాండ్స్ ఎవరైనా ఉన్నాయా, హౌస్ సైట్స్ కానీ లేదా ఇంకా అగ్రికల్చర్ ల్యాండ్ పట్టాస్ కానీ ఏమున్నాయి అనేది ఫస్ట్ ప్రియారిటీ ఏం పెట్టుకున్నామంటే మన R&B road వరకు పెద్ద మోరీల వరకు పెట్టుకున్నాం.
ఇక్కడ మనం క్లియర్ చేసి పెద్ద మోరీలోకి వెళ్ళి నీళ్లు పంపించేస్తే సరే ఈ సంవత్సరము సబ్మెర్జి లేకుండా వెళ్ళిపోతాయి. మళ్ళీ ఫర్దర్ ఏంటిది అనేది కూడా మేము ఇప్పుడు పరిశీలిస్తున్నాం. ఫర్దర్ కూడా దీన్ని నేచురల్ కోర్స్ను ఏ విధంగా ఉంది, లేకుంటే అవసరం అనుకుంటే ల్యాండ్ ఎక్విజిషన్ కూడా చేసి అయినా కూడా ఈ సబ్మెర్జ్ను లేకుండా చేయాలనేది మా ప్రయత్నం. కాంట్రాక్టర్ గురించి ఇప్పుడు మీరే చూశారు, అష్టవంకర్లు పాము వంకర్లు తిరుగుకుంటూ పోతున్నారు.
దాన్ని ఏం చేస్తారు?
తీరా వస్తే ఇక్కడ రెండు బిల్డింగ్లు అడ్డం వచ్చినాయని చెప్పి ఆపేసారు. వాళ్ళు కోర్టు స్టే తీసుకొచ్చారు. యాక్చువల్గా పని మొదలు పెట్టేటప్పుడు ఏం చేయాలంటే టోటల్గా అన్నీ క్లియర్ చేసుకోవాలి. స్టీమ్ ఎటు పోతుంది, ఏ విధంగా కన్స్ట్రక్షన్ తేలాలి. ఫస్ట్ అది తేలనంతసేపు నేను కూడా వాళ్ళతో మాట్లాడలేను. అందునుంచి ఇది ఫస్ట్ ఒక 2